మా పిల్లల బర్త్డే వీడియో మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చేసాము అన్నది ఈ వీడియో అయితే క్లారిటీగా అయితే చెప్తున్నాము. ఒకసారి అయితే చూసేయండి.
Happy birthday. Thank you చెప్పు. చూడు నా కాసి, thank you చెప్పు. Happy birthday daddy. Daddy. Tripura, Tripura, Tripura లేగు. Happy birthday. Happy birthday. Thank you చెప్పాలి. చూడు ఇటువైపు తిరుగు. Happy birthday. Thank you చెప్పు. Happy birthday. నేను హ్యాపీ బర్త్డే చెప్పారనుకో ఎవరైనా, నువ్వు thank you చెప్పాలి. Okay. Happy birthday Tripura. Tripura లేక కొత్త బట్టలు వేసుకోవా నువ్వు? చూడు, కొత్త బట్టలు వేసుకోవా త్రిపుర?
ఇంకా మార్నింగ్ బతిమాలి లేపి స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాం అనమాట.
త్రిపుర.
ఇవైతే బర్త్డే డ్రెస్లో నేనే స్టిచ్ చేశాను. ఎలాగున్నాయో కామెంట్ చేయండి. మా పాప చూడండి వీడియో తీస్తుంటే ఎలా చేస్తుందో. మా ఇంట్లో కష్టమైన పని ఏమైనా ఉంటే మార్నింగ్ మా పిల్లల్ని లేపి స్కూల్కి రెడీ చేయడమే. అది మా ఆయన చూసుకుంటాడు. ఈ రోజు మాత్రం నాకే అప్పచెప్పాడు.
స్కూల్కి పిల్లలకి చాక్లెట్లు అటవరు మీ పెంటకే.
ఇంకైతే రెడీ చేసి పీటలు అయితే వేసాను. ఫ్లవర్స్ కూడా తెచ్చాము. చిన్నప్పుడు ఇలాగే కదా పెట్టుకునే వాళ్ళము ఫ్లవర్స్. ఆ విధంగా అయితే మా పిల్లలకి కూడా పెట్టాను. ఇంక ఈ వయసులోనే ఇలా పెడితే బాగుంటుంది, ఇంక పెద్ద అయినా కూడా బాగోదు కదా, అందుకనే. మా త్రివేణి అయితే పువ్వులు పెట్టించుకుంటుంది, కానీ మా త్రిపుర అయితే పువ్వులు పెట్టుకోనని ఏడ్చింది, అసలు పెట్టుకోను పువ్వులు అని. ఇంకా మా త్రివేణికి అయితే పెట్టేశాము. పెట్టేసిన తర్వాత కొన్ని అయితే ఇలా ఫొటోస్ తీసాము. తీసిన తర్వాత పెట్టుకుంటాను అన్నది. తర్వాత మళ్ళీ తనకి కూడా పెట్టేశాను. ఇంకా రెడీ అయితే చేస్తాను. ఇంకా అప్పటికే 8 దాటేసింది. ఇంకా మార్నింగ్ అయితే గుడికి తీసుకెళ్ళడం అవ్వదు. ఇంకా చిన్న చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇంకా మా పాపలు అయితే చూడండి పొట్లంగా జాకెట్ ఎత్తుకొని మరీ నడుస్తున్నారు. చాలా క్యూట్గా ఉన్నారు కదా. మేము ఇంకా ఆటో దగ్గరికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఆటోలో నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఏడ్చారు ముందు వెళ్ళను అని స్కూల్కి. ఇంకా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంక మనల్ని పట్టైనా పట్టించుకోరు, వెనక్కి కూడా అంతలా తిరిగి చూడరు. ఈ రోజు అయితే చూసారు. కానీ ఇంకా స్కూల్ అయిపోయిన తర్వాత స్కూల్ నుంచి అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. వాళ్ళు ఎక్కడున్నా కూడా ఊసులే ఆడుకుంటారు. వాళ్ళు ఏం ఊసులు ఆడుకుంటారో ఎవరికి తెలియదు. క్లాస్లోనైనా లంచ్ బ్రేక్లోనైనా ఎక్కడైనా కూడా. ఇంకైతే మా పిల్లలు అయితే తీసుకొని వచ్చేస్తున్నాము. తర్వాత అయితే టెంపుల్కి వెళ్దామని అయితే మేము అనుకున్నాము.
చీముడు రాసి
టెంపుల్కి అయితే వచ్చాము. ఆ రోజైతే లక్షవారము, అందుకనే మేమైతే సత్యం తల్లి కాడికి అయితే వచ్చామన్నమాట. మా ఊర్లోనే ఉంటుంది సత్యం తల్లి. ఇంక ఇక్కడైతే చూడండి ఎలా ఆడుకుంటున్నారో. నేనైతే అంతలోపు అయితే పూజ చేస్తున్నాను. మా పిల్లలకైతే ఫస్ట్ నుంచి కూడా కొంచెం పూజలు అంటే ఇంట్రెస్ట్ ఎక్కువే. ఏం చేసినా కూడా వస్తారు, చూస్తారు, నేను కూడా వెలిగిస్తాను, నేను కూడా అవి చేస్తాను అని మాత్రం అంటారు. ఇంకా మా చిన్న పాప అయితే కొబ్బరికాయ అయితే తీసుకుంది, తనే కొడుతుందని తనే కొట్టింది.
కొడు కొడు ఇంకోసారి కొడు.
చూసారా, చాలా బాగా కొడుతుంది మా పెద్ద పాప అంతలా కొడుతుంది.
అది జై జిదారెట్.
జేజీ దగ్గర ఎట్టి.
తినకూడదు. ఆ తర్వాత తీసుకుంది కానీ, ఆ తర్వాత తీసుకుంది కానీ అక్కడ ఇక్కడే పెట్టాలి.
ఇక్కడే పెట్టాలి. రెండు ఒక దగ్గర పెట్టాలి.
ఇంకా వాళ్ళు ఒకటి డిసైడ్ అయిపోయిన తర్వాత మనం ఏం చెప్పినా కూడా వినరు అనమాట. అందుకని ఒకటైతే తల్లికి పెట్టారు, ఇంకోటి అయితే పోతురామ స్వామి దగ్గర పెట్టారు.
తిరుగు తిరుగు.
ఇంక ఇక్కడైతే కొన్ని ఫొటోస్, వీడియోస్ సరదాగా అయితే తీసాను. ఇక డ్రెస్సులు చూసారంటే చాలా బాగా కుదిరాయి కదా. నేను ఈ కలర్ కాంబినేషన్ గురించి చాలా తిరిగాను. ఇంకా మా ఊరి నుంచి అయితే 2 కిలోమీటర్లు కనక మహాలక్ష్మి టెంపుల్కి కూడా వచ్చాము. ఇంకా కిందనైతే ఇలాగా తల్లి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడైతే మనం పూజ చేసుకోవచ్చు పాదాల దగ్గర. తర్వాత అయితే మా పెద్ద పాప అయితే తీసుకుంది కొబ్బరికాయ కొడదామని. ఇంకా తనకు కొట్టడం అవ్వలేదు. తర్వాత మా చిన్న పాప తీసుకొని ఇంకా కొట్టింది. చెప్పాను కదా, తనైతేనే బాగా కొడుతుంది, మా పెద్దదానికైతే కొట్టడం రాదని. మీకైతే మార్నింగ్ టైం గుడికి వెళ్ళడం ఇష్టమా, ఈవినింగ్ టైం గుడికి వెళ్ళడం ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే ఈవినింగ్ టైమే గుడికి వెళ్ళడం ఇష్టం, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంకైతే మేము అయితే మీదకైతే వచ్చేసాము. ఇలాగ ప్రదర్శన చేసి అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఆ రోజు ఫ్రైడే కాదు, అందుకనే మేము వెళ్ళిన రోజు చాలా ఖాళీగా అయితే ఉంది. ఫ్రైడే అయితే క్రౌడ్ ఉంటుంది. ఇక్కడైతే ఫోటోలు వీడియోలు తీయొద్దన్నారు, అందుకని అయితే ఇంక నేను ఫోన్ ఆఫ్ చేస్తాను. ఇంక దర్శనం అంతా అయిపోయింది. మా పిల్లలకి ఆకలి వేసేస్తుంది, ఎందుకంటే ఈవినింగ్ టైం కదా. ఇంటికి వచ్చిన తర్వాత స్కూల్ నుంచి ఏదో ఒకటి పెట్టడం అలవాటు. ఇంక ఈవినింగ్ డైరెక్ట్గా తీసుకెళ్ళిపోవడం వల్ల ఏం తెలియదు. ఇంకైతే మేము అనకాపల్లి వెళ్ళాము మళ్ళీ కేక్ గురించి. ఇంకైతే కావాల్సినవి అన్నీ తెచ్చేసుకున్నాము. ఇంటికాడ అయితే సెల్ఫ్ డెకరేషన్ అయితే చేసుకుంటున్నాము. కొన్ని కొన్ని విషయాలు చిన్న చిన్నవైనా చాలా హ్యాపీనెస్ ఇస్తాయి కదా. చూడండి, మేము ఒక పక్క అంటిస్తున్నాం, ఇంకో పక్క ఊడిపోతున్నాయి. మా చెల్లెళ్ళు కూడా ఇంక ఈవినింగ్ అయితే వచ్చారు మా పిల్లల గురించి. మా చెల్లి పెళ్ళి అయిపోయిన తర్వాత మా పిల్లలది ఫస్ట్ బర్త్డే
అని చెప్పు.
ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, పెదనాన్న వాళ్ళు, ఇంకా పిన్నాళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరినీ కూడా పిలిచాము. ఇలాగైతే అందరూ వచ్చారు. పిల్లల గురించి అయితే చాలాసేపు వెయిట్ చేసాము. అందరూ కూడా ట్యూషన్స్కి వెళ్ళిపోయారంట. 9 అయిపోద్ది అని అన్నారు. 8:30 వరకు కూడా వెయిట్ చేసాము. ఇంకైతే పిల్లలు అయితే పడుకుని పోతున్నారని కేక్ అయితే కట్ చేయించేసాము. మా పిల్లలు కాదు, వచ్చిన పిల్లలు అయితే పడుకుని పోతున్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చేస్తున్నారు తీసుకెళ్ళడానికి. అందుకనే కేక్ అయితే కట్ చేయించాము. ఇంక మా పిల్లలు టోపీలు చూసారంటే వాళ్ళకి ఇష్టమైన బొమ్మలు మాషా బొమ్మలు, ఇంకా అవే వెతికి మరీ మరీ తెచ్చాము. ఫస్ట్ ఇయర్ బర్త్డేకి అయితే అసలు కేకే కట్ చేయించలేదు, ఎందుకంటే మేము వైజాగ్ వెళ్ళాము తిరగడానికి. మేము మా తమ్ముళ్ళు మొత్తం అందరినీ కూడా వెళ్ళాము. కానీ అప్పుడైతే కేక్ కట్ చేయించడానికి మేము రాబోదుకే 9:30 దాటిపోయింది. ఇంకైతే అందరూ టైర్డ్గా ఉన్నామని కేక్ కట్ చేయించలేదు. ఈసారి అయితే ఇంకా బర్త్డే రోజు ఎక్కడికి వెళ్ళకూడదు, టెంపుల్కి వెళ్ళి ఇలాగా సింపుల్గా అయితే కేక్ అయితే కట్ చేయించుకుందాం అనుకున్నాము. అందుకని అయితే ఇంటికాడే ఇంకా కేక్ అయితే కట్ చేయించాము. ఇందాక వచ్చిన వాళ్ళు అయితే మా అమ్మ నాన్న, ఇప్పుడు వచ్చిన వాళ్ళు అయితే మా చిన్నాన్న.
వీళ్ళైతే మా బాప్పాల అబ్బాయి ఒకడు, ఒకడేమొచ్చి మా పెదనాన్నల అబ్బాయి. పిల్లలు వీళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు, బాగా ఆడుకుంటారు. నేను మా దొడ్డ మా ఫ్యామిలీలో అయితే లేడీస్లో హైట్గా ఉంటుంది. వాళ్ళ అబ్బాయికి కూడా తన పోలికలే వచ్చాయి. ఎంత హైట్ అయ్యాడు చూడండి. ఇంకా పిల్లలందరితో కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నాము. మిగతా పిల్లలు కూడా వస్తే చాలా బాగుండును, కానీ వాళ్ళ గురించి చాలాసేపు వెయిట్ చేసాము. ఇది మా చెల్లి వాళ్ళ ఆయన. మా పిల్లలైతే మార్నింగ్ కూడా బాబాయ్ ఇంటికి వెళ్తామని అయితే గోల చేశారు. ఎందుకో తెలియదు, వాళ్ళ ఇంటికి వెళ్తామని ఏడుస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇంటి దగ్గర ట్యాప్స్ అయితే ఉన్నాయి, వాటి ద్వారా అయితే వాళ్ళకి నచ్చినట్టు అయితే ఆడుకోవచ్చు వాటర్లోని. పిల్లలకైతే కేక్ అయితే కట్ చేసి ప్లేట్స్తో అయితే ఇచ్చేసామన్నమాట. మా అత్తయ్య వాళ్ళు కూడా ఉంటే బాగుండును, కానీ మేము ఉంటున్నది అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లోనే రెంట్కుంటున్నాము. మేమైతే మా అత్త వాళ్ళకైతే ఫోన్ చేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే 2.5 అవర్స్ జర్నీ, ఇంకా రాలేము అన్నారు. ఇంకా అందుకనే మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాము చిన్నగాన.
హాయ్.
ఇంక ఇంట్లోనే అయితే బిర్యానీ, చికెన్ అవి వండాము.
అది హాయ్ లాగే ఉంటది.
అవైతే మేము ఇంట్లోనే తినేసాము మొత్తం అందరం కూడాను.
హాయ్. హాయ్ మామ.
Bye.
Happy birthday, happy birthday Tripura. Triveni,
Triveni, happy birthday.
Happy birthday.
Happy birthday అమ్మాయి.
ఇంకా మా చెల్లి వచ్చిన కాడ నుంచి స్టార్ట్ చేసింది బావా సినిమాకి, బావా సినిమాకి అని. ఇంకా మేమైతే 9:30 అయ్యింది. సినిమాకి అయితే బయలుదేరి ఫాస్ట్గా అయితే వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికే షో అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా సినిమా హాల్లో అయితే మా పాప అయితే పడుకుని పోయింది, ఇంకో పాప అయితే చూస్తుంది. ఇంకా సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా నైట్ అయితే 12 దాటాక ఇంటికైతే వెళ్ళాము. ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది. ఇంక.